ఈ అరగంట గంట రాంబాబు ఉన్నాడు సన్నాసి. ఈ సన్నాసులు మాట్లాడుతూ ఉన్నారు, కులాల గురించి మాట్లాడుతూ ఉన్నారు. నేను ఈ సన్నాసులు అందరినీ ఒకటే అడుగుతూ ఉన్నాను, పవన్ కళ్యాణ్ గారు కాపు పార్టీ అని, కాపులు ఇదని, కాపులకు అన్యాయం చేస్తున్నారని. మరి మీరేం చేశారు? ఇంకా పవన్ కళ్యాణ్ అన్నవాడు ఇంకా పరిపాలనలోకే రాలేదు, ఇంకా స్టార్ట్ చేయలేదు, ఏమీ చేయలేదు. ఆ ఉన్నది ఏదో ఊడ్చుకుని జనాలు పెట్టుకుంటూ తిరుగుతూ ఉన్నాడు. ఆయన ఆదర్శంగా తీసుకుని ఈ కుర్రోళ్ళందరూ కూడా ఊడ్చి ప్రజలకే పెడతా ఉన్నారు. మేము అంత ఎప్పుడు చూసినా మేము ప్రజలకే పెడతా ఉన్నాం. అటువంటి ఆయన మీద మీరు కులాలు అంటగట్టి మాట్లాడుతూ ఉన్నారు. ఆవేళ జగ్గంపేటలోని పెద్దాపురంలో నడిచి మీ ఇళ్ళ పక్కనిచ్చే నడిచి వెళ్ళిపోతా మాట్లాడాడే జగన్మోహన్ రెడ్డి, కాపులకి రిజర్వేషన్ ఇవ్వను, తీసేశాను, ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వను రిజర్వేషన్ అన్నాడు. మరుసటి రోజు ముందు రోజు కాలేజీలో జాయిన్ అయిన వాడికి అగ్రగుర్రాలకి ఇచ్చి 50% ఇది ముందు రోజు ఉన్నవాడు రెండో రోజు లేకుండా చేసిన వ్యక్తి తూర్పుగోదావరి జిల్లా వచ్చి, అటువంటి వ్యక్తిని కూడా తిరుగుతూ కుక్కల్లా తిరుగుతున్న మీరు ఈవేళ పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతున్నారంటే మీరు ఎందుకు సరిపోతున్నారు? ఎవడో ఇందాక ఎవడో ఉన్నాడు పొద్దున 24 సీట్లు అమ్ముడుపోయారా అని. మీకు పరిపాలించండి సన్నాసులారా అంటే పరిపాలన చేయడం మానేసి అవతల పార్టీ వాడు ఎన్ని పొత్తు పెట్టుకున్నాడు, ఎన్ని సీట్లు చేసుకున్నాడు, ఈ గొడవ ఎందుకు? ఇంకా నీకు 45 రోజులు 50 రోజులు టైం ఉంది. ఈ రోజున ఈ లోపల ఉన్న సాధారణ పరిపాలన సరిచేసి సాధారణ పరిపాలన వచ్చు. మా 24 సీట్లు కూడా అంటావా? మా 24 సీట్లు ఎందుకంటే మా 24 సీట్లు సరిపడా డబ్బే మా దగ్గర ఉంది, 24 సీట్లు సరిపడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఖర్చే మా దగ్గర ఉంది. మీ బాబు దగ్గర 1,00,000 కోట్లు, మీ బాబు పరిపాలన నీకులో మేము 1,00,000 కోట్లు తినేలేదు. మా కాయ కష్టంతో, మా నాయకుడు కాయ కష్టంతో పార్టీని నడుపుకుంటూ వస్తూ ఉన్నాం. నేను ఇంకో ఛాలెంజ్ కూడా చెప్తా ఉన్నాను, మేము 24 సీట్లు 100% స్ట్రైక్ రేట్ తోటి మేము ఎదరికెళ్తా ఉన్నాం. నీకు చెప్తా ఉన్నాను, నువ్వు 170 సీట్లతో పోటీ చేస్తాను, నువ్వు 23 సీట్లతో రా, 23 సీట్లు నగ్గిరా. నగ్గి వచ్చిన రోజు ఖచ్చితంగా నువ్వేం చెప్తే అది మేము చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా నా మటుకైతే నేను రాజీనామా చేస్తాను. నువ్వు 23 సీట్లు నగ్గి వస్తే ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నాను, నువ్వు 23 సీట్లు నగ్గి వచ్చి మా 24 మీద ఒక సీట్ ఎక్స్ట్రా నువ్వు పట్టుకుని వచ్చిన రోజు ఖచ్చితంగా నేను అయితే రాజీనామా చేస్తాను. ఒకసారి ప్యాలెస్ దాటి నీకు ఎన్ని సీట్లు వస్తాయో బయటకు వెళ్ళి ఒకసారి మారు వేషం వేసుకుని తిరుగు, తెలుస్తుంది నీకు ఎన్ని సీట్లు వస్తాయో. దారిలో కానీ యాసం కానీ ఇప్పే కనుక మొఖం పేలిపోయేటట్టు కొట్టేస్తారు ఆడవాళ్ళు. అది చూసుకోమని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.